అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు RC times channel. నా పేరు రవిచంద్ర. ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. రెండోది, రాష్ట్రంలో తొలిసారిగా పంటల నుంచి వచ్చే వ్యర్థాల ద్వారా వాటిని వినియోగించుకొని కొన్ని అంటే మనము రోజువారీగా అవసరాలకి అంటే కొంత చెప్పాలి అంటే ఖరీదు కాదు కానీ వ్యర్థాలతో తయారు చేసే అంటే బ్యాగులు కానీ మ్యాట్లు కానీ, రెండోది మన వాటర్ బాటిల్స్, మన పండ్లు తెచ్చుకునే బ్యాగులు. అంటే ఇప్పుడు ఇటీవల కాలంలో ప్లాస్టిక్ పెరిగిపోవడం వల్ల ఆ ప్లాస్టిక్ని నిరోధించడానికి ఇతర ప్రత్యామ్నాయ మార్గాలని ఆలోచిస్తున్న క్రమంలో ఇప్పుడు మనము పంట వ్యర్థాల నుంచి దానితో తయారు చేసే వాటిని ఎక్కువగా వినియోగించే క్రమంలో ఈరోజు అనంతపురం జిల్లా కురుగుంట దగ్గర ఒక స్వచ్ఛంద సంస్థ అరటి గెల ఏదైతే మనకి మొదళ్ళు ఉంటాయో అంటే ఇలా ఉంటుంది కదా, ఈ అరటి గెల రెండు పంటల తర్వాత దీన్ని కొట్టేస్తారు రైతులు. ఈ కొట్టేసినప్పుడు ఈ గెలలు ఏదైతే ఉన్నాయో దీన్ని అన్నీ కూడా వేస్ట్గా పడేయాల్సి వస్తుంది. ఈ వేస్ట్గా పడేయకుండా ఈ గెల ఏదైతే మొదళ్ళు ఉన్నాయో ఈ అరటి మొదలని వినియోగించి దీని ద్వారా దారాన్ని తీసి ఈ దారం ద్వారా కూడా మనం ఆ టేబుల్ మ్యాట్లు కానీ, రెండోది ఈ వివిధ రకాలు ఇప్పుడు మన ముందర ఉన్నాయి ఈ విధంగా అంటే ఈ విధంగా బొమ్మలు తయారు చేసుకోవచ్చు, ఈ విధంగా బ్యాగులు తయారు హ్యాండ్ బ్యాగులు తయారు చేసుకోవచ్చు, ఈ విధంగా పండ్ల బుట్టలు తయారు చేసుకోవచ్చు. ఇలాంటి ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని అంటే వాటర్ బాటిల్స్ బ్యాగులు కూడా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నేనైతే చెప్తున్నానో ఈ దీని నుంచి కూడా ఈ తీసినప్పుడు ఇలా దారం తీస్తారు, ఒక మిషన్ ఉపయోగించి ఇలా దారం తీస్తారు. ఈ దారం తీసిన తర్వాత ఇదే విధంగా దీంట్లో ఏదైతే ఉందో ఈ విధంగా ఒక జడాల ద్వారా ఈ విధంగా తయారు చేస్తారు. దీన్ని తయారు చేసి ఈ విధంగా వస్తువులను తయారు చేస్తారు. దీనికి సంబంధించిన వీడియోని ఈరోజు మనం చేయబోతున్నాము. దీనికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా అందిస్తాను. ఇప్పటి వరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మరింత మందితో షేర్ చేయించి ఈ ఛానల్కి మీ వంతుగా ప్రోత్సాహం అందించండి. ఇలాంటి కొత్త వీడియోలు, వినూత్నమైన వీడియోలు మీకు సకాలంలో అందాలి అంటే గంట సింబల్ను కూడా మీరు టచ్ చేయండి. ఇప్పుడు ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మేడం అంటే ఈ శిక్షణకు సంబంధించి అంటే ఇలాంటి వస్తువులు తయారు చేయడానికి శిక్షణ ఇస్తున్న మేడం ఎవరైతే ఉన్నారో సుశీలమ్మ గారు మన దగ్గర ఉన్నారు. మేడంని అడిగి ఈ పూర్తి వీడియోల ద్వారా అసలు ఎలా తయారు చేస్తున్నారు, ఈ ఆలోచన ఎందుకు వచ్చింది, ఎంతమంది మహిళలకు శిక్షణ ఇస్తున్నారు, వీటిని ఎక్కడ అమ్మకాలు చేస్తారు. ఇప్పుడు ఏదైతే అనంతపురం జిల్లాలో విస్తారంగా ఏదైతే అరటి పంట సాగు అవుతుంది, ఈ అరటి వేస్టేజ్ కూడా దీన్ని వినియోగించడం ద్వారా ఈరోజు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇది పర్యావరణ పరంగా కూడా ఇప్పుడు గాలి, నీరు ఇలాంటివన్నీ కలుషితం కాకుండా వీటిని వినియోగించడం ద్వారా ఎంతో ఉపయోగం ఉంది. కాబట్టి దీనికి సంబంధించిన వివరాలను మేడం సుశీల్ గారు మన దగ్గర ఉన్నారు, శిక్షణ ఇప్పిస్తున్నారు కాబట్టి ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, ఇప్పుడు మీరు ఈ అరటి మొదళ్ళ ద్వారా ఈ విధంగా చేయాలి, ఈ మహిళలకి అంటే గ్రామీణ మహిళలకి శిక్షణ ఇవ్వాలి, శిక్షణ ఇవ్వడం ద్వారా వాళ్ళ ఉపాధి అవకాశాలను పెంచాలి అనే ఈ ఆలోచన ఎలా వచ్చింది, వీటిని ఎలా తయారు చేస్తున్నారు, అసలు దీని ఉపయోగాలు ఏంటి మేడం? అసలు
ఈ మనకి గ్రామీణ ప్రాంతంలో ఉపాధి అన్నప్పుడు వాళ్ళకి ఉన్న ఒకే ఒక ఉపాధి పొలాలకి వెళ్ళి పొలం పనులు చేయటము, ఇవి మాత్రమే ఉంటాయి. అది చాలా కాలంగా జరుగుతూ ఉంది. కానీ అక్కడ ఉన్న మహిళలకి సమస్య ఏంటంటే వాళ్ళు బయటికి వచ్చి బయట ఇంకొక పని చేయడానికి వాళ్ళకి ఉన్న హద్దులు ఉన్నాయి. కానీ ఏదో కొంత గొప్ప సంపాదించి వాళ్ళ కుటుంబాలకి ఆసరాగా నిలబడాలనే ఒక ఆకాంక్ష అయితే వాళ్ళలో ఉంటుంది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు మనకి వాళ్ళకి దగ్గరగా ఉన్న వనరులు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపయోగించుకొని ఆ వనరుల ద్వారా వాళ్ళు ఏదైనా తయారు చేయగలిగితే, అంటే అది విద్యతో సంబంధం లేకుండా, అంటే వాళ్ళ క్వాలిఫికేషన్ ఏదైనా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కనీస విద్యాభ్యాసం చేసిన వాళ్ళు కావచ్చు, డిగ్రీ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ ఇలాంటి ఒక పని చేస్తూ దాన్ని వాళ్ళు రేపు మార్కెట్లో అమ్మకానికి పెట్టినప్పుడు దాని నుంచి వచ్చిన డబ్బులతో వాళ్ళు ఇంటికి ఒక ఆసరాగా నిలబడగలరు అని అనిపించి ఈ ఒక ప్రయత్నం చేయటం జరిగింది. సో ఇందులో భాగంగా మనకి ఎప్పుడైతే నేను ఇందాకే చెప్పాను, మనకి ఒక పల్లె వాతావరణంలో అక్కడ వచ్చే వనరులు ఏంటి అన్నప్పుడు అవి వ్యవసాయానికి సంబంధించే ఉంటాయి. ఈ మధ్య కాలంలో మన అనంతపురం జిల్లా చుట్టుపక్కల చాలా చోట్ల అరటి సాగు అనేది బాగా విస్తృతంగా జరుగుతోంది. ఈ అరటి సాగులో గెల తీసి వేసిన తర్వాత మిగిలిన మొద్దులు ఏవైతే ఉన్నాయో లేదా చిన్న చెట్లు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ దున్నించడం జరుగుతుంది లేదా కాల్చివేయటం జరుగుతుంది. ఈ కాల్చివేయటం ద్వారా ఒక మంచి ఒక వనరు అనేది అక్కడ నశింపబడుతుంది. అండ్ కాల్చివేయటం ద్వారా వాతావరణం ఇంకా కలుషితం అవుతుంది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ మధ్య కాలంలో అన్ని చోట్ల కూడా రకరకాల నారలు తీయటము, వేర్వేరు మొక్కల నుంచి తీస్తున్నారు. కలబంద కావచ్చు, జనపనార కావచ్చు, గోగునార కావచ్చు, ఇలాంటివి. సో ఇదే క్రమంలో ఇప్పుడు కొత్తగా చాలామంది ప్రయత్నిస్తున్న నార ఏంటంటే అరటి నార. సో ఈ అరటి నారని తీయటం అనేది చాలా సులభము. దానికి ఒక మెషిన్ ఉంటుంది. ఆ మెషిన్లో ఈ మొద్దుల్ని తీసుకొచ్చి ఈ మొద్దులు ఏవైతే ఉన్నాయో ఈ మొద్దుల ద్వారా దీంట్లో ఈ మొదళ్ళల్లో ఈ ఆకుల బేస్ ఏదైతే ఉందో దీన్ని తీసుకొని దాంట్లోకి పెట్టినప్పుడు దాని నుంచి నార వచ్చేస్తుంది. ఈ వచ్చిన నారని కడిగి ఆరబెట్టినప్పుడు మనకి ఇలాంటి ఒక మంచి లైట్ క్రీమ్ కలర్లో ఉండే ఒక నార తయారవుతుందన్నమాట. ఇది బాగా వాష్ చేసి అంటే కడిగిన తర్వాత నీళ్ళల్లో ఆరబెట్టేటప్పుడు ఇలాంటి నార ఒకటి మనకి తయారవుతుంది. దీన్ని డైరెక్ట్గా కూడా కొన్నిట్లో మనం వాడుకుంటాము. కానీ ఈ రకరకాల కళాత్మక వస్తువులు తయారు చేయాలి అన్నప్పుడు ఈ నారని ఈ రకంగా దీన్ని ఒక జడ రూపంలో తయారు చేయటం జరుగుతుంది. ఈ జడ వేయటం అనేది మనకి పల్లెల్లోని ఆడవాళ్ళకి అందరికీ వెన్నెతో పెట్టిన విద్య, చాలా బాగా చేయగలరు. చాలా అంటే ఇవి అంటే ఒక జడ వేయటం అనేది అది ఎవరైనా చేయొచ్చు, కానీ వాళ్ళకి కరెక్ట్గా 3 పాయలు ఏవైతే కరెక్ట్గా తీసుకోవాలి, ఒకే టైట్నెస్ ఉండాలి, ఇవన్నీ కూడా ఆ ఒక వస్తువు తయారవ్వడానికి కావలసిన నేర్పులు అవి వాళ్ళ దగ్గర స్వతహాగా ఉంటాయి కాబట్టి ఇలాంటివి నేస్తారు. ఈ నేసిన తర్వాత వీటిని వాడుకొని వీటిని రకరకాలుగా వాళ్ళు అమర్చి దానిలో మళ్ళీ సూది దారంతో కుట్టటం వలన వాళ్ళు ఇలాంటి అందమైన వస్తువులుగా తయారు చేయగలిగిన సామర్థ్యం ఉంటుందన్నమాట. వీటికి ఇది పర్యావరణకి మేలు చేసేది కాబట్టి, అంటే వీటిని మనము ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా మీరు ఏ వస్తువు తీసుకున్నా అది ప్లాస్టిక్ మయమైపోయింది. అండ్ ఆ ప్లాస్టిక్ అనేది కుళ్ళిపోవడానికి ఎన్ని కోట్ల సంవత్సరాలు పడుతుందో అందరికీ తెలిసిందే. కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా మనము ఇలాంటి వస్తువుల్ని వాడటం అనేది చాలా చాలా అవసరం ఉంది ఈ రోజుల్లో. కాబట్టి దీనికి మార్కెట్ అయితే ఖచ్చితంగా ఉంటుందని మేము నమ్ముతున్నాము. అండ్ వీటికి ఈవెన్ విదేశాల్లో కూడా చాలా మంచి మార్కెటింగ్ ఉంది. అండ్ మాకు ఇవన్నీ కూడా నేర్పిస్తున్న మ్యూసా ఫైబ్రల్ అనే వాళ్ళ సంస్థ వాళ్ళు మీరు ఎంత చేసినా మేము వెనక్కి తీసుకోగలము, బైబ్యాక్ చేస్తాము అనే ఒక హామీ కూడా ఇస్తున్నారు. కాబట్టి వీటిని వీళ్ళు చేయగలరు. ఇంకొక మంచి ఏంటి అంటే వీటిని ఒక్కసారి వీళ్ళు నేర్చుకున్న తర్వాత వీళ్ళు మన దగ్గరికే వచ్చి చేయాలనే అవసరం కూడా లేదు. ఈ నారని మనం ఇచ్చామంటే వాళ్ళ ఇళ్లలో ఫ్రీ టైంలో వాళ్ళకి ఖాళీగా ఉన్న సమయాల్లో ఇలాంటివి తయారు చేసేది వాళ్ళకి వచ్చేసింది. కాబట్టి వాళ్ళు ఒక వస్తువు తయారు చేసి మా దగ్గరికి తీసుకొచ్చినా కూడా మనం మార్కెటింగ్ చేయగలము అనిపిస్తుంది. సో ఈ రకంగా ఈ గ్రామీణ మహిళల్లో ఉన్న కళని, వాళ్ళకున్న నైపుణ్యాన్ని వెలికి తీసి దీన్ని కొంతమందికి ఉపాధిగా మార్చి వాళ్ళ యొక్క స్వతహాగా స్వావలంబన అని ఏదైతే అంటున్నామో సెల్ఫ్ రిలయంట్గా ఉండడానికి వాళ్ళు ఒక మనోధైర్యం పెంచడానికి మా ప్రయత్నంగా రెడ్స్ సంస్థ ద్వారా మనము ఈ యొక్క ప్రయత్నాన్ని చేయటం జరిగింది. దీనికి మనకి కావలసిన వనరుల్ని మనకి మ్యూసా ఫైబ్రల్ వాళ్ళు ఇచ్చారు. వీళ్ళకి కావలసిన ఆర్థిక సహాయం కూడా స్టేట్ గవర్నమెంట్ వాళ్ళ తరపున, లేపాక్షి ఎంపోరియం తరపు నుంచి వాళ్ళకి ఒక ఆదాయం కూడా వాళ్ళు ఇచ్చి వీళ్ళని ప్రోత్సహిస్తున్నందుకు వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అండ్ ఛానల్కి కూడా మా ఈ యొక్క ప్రయోగాన్ని మీరు 10 మందికి పంచేలాగా చేస్తున్న ఈ ప్రయత్నానికి కూడా మా ధన్యవాదాలండి. Thank you.
Madam, ప్రధానంగా చెప్పండి, ఇప్పుడు మనము ఈ మొదళ్ళన్నీ రైతుల నుంచి సేకరించి దారం తీసి అదే వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాం.
అవునండి.
మొదటి విడతగా ఎంతమందికి శిక్షణ ఇస్తున్నారు? ఇప్పుడు ఎలాంటి వస్తువులు వాళ్ళు తయారు చేస్తున్నారు మేడం అసలు?
ఓకే, ఇప్పుడు ఈ లేపాక్షి వాళ్ళు వాళ్ళ ప్రోగ్రాం ప్రకారము 20 మందికి శిక్షణ ఇస్తున్నాము. సో ఈ 20 మందిని మన గ్రామంలో, అంటే పాత కురుగుంట కావచ్చు, ఇక్కడ బయట ఏర్పడిన కాలనీలు కావచ్చు, ఎవరికైతే గిన ఒక ఉపాధి లేదు, అంటే వాళ్ళకు ఒక ఉద్యోగం లేదు కానీ ఉపాధి కావాలి అనిపించే లాంటి మహిళలకి ఇక్కడ మనం ట్రైనింగ్ ఇస్తున్నాము. ఇప్పుడు మొత్తానికి వాళ్ళు 20 మందిని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి ఇస్తున్నారనమాట.
ఇప్పుడు ఎలాంటి వస్తువులు తయారు చేస్తున్నారు మేడం? ప్రధానంగా ఇప్పుడు వీళ్ళకి నెల రోజులైన శిక్షణ ఇవ్వబట్టి ఇప్పుడు ఈ శిక్షణ ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది? రెండోది, ఈ తయారైన వస్తువుల్ని వీళ్ళు ఎట్లా మార్కెటింగ్ అంటే బై బై ఎలా ఎవరు కొనుగోలు చేస్తారు? వీళ్ళకి ఎట్లా ఉంటుంది మేడం ఆదాయం సంబంధించి?
ఇప్పుడు ఇది పూర్తిగా 2 నెలల ప్రోగ్రామ్. ఇది ఆగస్ట్ 4వ తేదీ 5వ తేదీ మొదలైంది, అక్టోబర్ 4 వరకు జరుగుతుంది. 2 నెలలు. ఇప్పుడు దాదాపు 1.5 నెల జరిగింది. వీళ్ళు మొదట్లో చేస్తున్నప్పుడు చాలా రఫ్గా ఉండేది వాళ్ళ వర్క్, అంత నీట్నెస్ వచ్చేది కాదు. కానీ ఇప్పుడు మీరు చూడగలరు, ఈ ఒక నెలలో వాళ్ళు నేర్చుకున్న దాని ప్రకారం చాలా మంచి ఫినిషింగ్ అయితే తీసుకొస్తున్నారు వీళ్ళు. దీనికి కావాల్సిన రా మెటీరియల్ అంతా కూడా ఇప్పుడు లేపాక్షి వాళ్ళు సప్లై చేస్తున్నారు, మ్యూసా వాళ్ళు మనకి తెచ్చిచ్చారు. కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళ మార్కెటింగ్కే వెళ్తాయి. బట్ లేపాక్షి కావచ్చు లేదా మ్యూసా వాళ్ళు కావచ్చు, వాళ్ళు మాకు చాలా హామీ ఇచ్చారు, మీరు ఇవి ఎన్నైనా తయారు చేయండి మేము తీసుకోవడానికి. ఒక ఉదాహరణ ఏంటంటే వాళ్ళు చెప్తున్నారు, ఇలాంటి మనము మొత్తం తయారు చేసేకి స్తోమత లేకపోయి, అంటే వాళ్ళకి నైపుణ్యం లేకపోయినా కూడా ఉత్తి ఇలాంటి ఒక నారని తెప్పించుకొని ఇలా జడలు అల్లి వీటిని సప్లై చేసినా వాళ్ళు తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. అంటే మనకి ఎంత దీనికి డిమాండ్ ఉంది అనేది దీనివల్ల తెలుస్తుంది. వచ్చిన ఒక ట్రైనర్ చెప్పారు, ఇలాంటివి కంటైనర్లలో, అంటే మీరు ఆలోచించండి ఎంత మోతాదు అనేది, కంటైనర్లలో విదేశాలకి వాళ్ళు తీసుకెళ్ళగలుగుతున్నారు. కాబట్టి ఇది చాలా వాతావరణాన్ని సేఫ్గా ఉంచే ఒక ప్రయత్నంగా చాలామంది దీన్ని ప్రోత్సహిస్తున్నారు. ఆ ప్రోత్సాహం వలన వీళ్ళకి మార్కెటింగ్ అయితే 100% 100% బాగా ఉంటుందని అయితే నమ్మకం మాకుందండి.
మేడం, మీరు ఇందులో చెప్తున్న ఒక ప్రధాన విషయాన్ని మనం గమనించినట్లయితే మెయిన్ నార తర్వాత ఈ జడ తయారు చేయడం అన్నది కీలకం మనం తయారు చేసే బొమ్మలకి.
అవును.
మరి ఈ నార తయారు చేసి జడ ఇస్తే కూడా వాళ్ళు కొనుగోలు చేయడానికి చాలా ఇది ఉందన్నప్పుడు ఇప్పుడు ఒక 20 మందికి మీరు శిక్షణ ఇచ్చారు. భవిష్యత్తులో ఒకవేళ వాళ్ళకు వాళ్ళు నేర్చుకోవాలనుకున్నప్పుడు మీరు శిక్షణ ఇచ్చే అవకాశం కానీ లేదు అంటే కినా ఇలాంటి నారను తయారు చేసుకొని వాళ్ళే ఇలా జడ తయారు చేసి ఇచ్చే అవకాశాలని ఒకవేళ సంస్థలు ఏమన్నా ఒప్పుకోవడానికి అవకాశం ఉంటుందా? ఎందుకంటే ఇది కూడా మళ్ళీ ఒక ఇప్పుడు ఎందుకంటే దీనివల్ల లాభం ఉంది కాబట్టి 100% వెంటనే దళారులు చేరుతారు. లేదంటే ఎవరో కొంతమంది అంటే స్వచ్ఛంద సంస్థలకు సంబంధించిన మరి కొంతమంది కూడా దీన్ని హైప్ చేసే అవకాశం ఉంది. అలా కాకోకుండా నేరుగా మహిళలకి ఇప్పుడు మీరే నేర్పించారు, ఇప్పుడు 20 మందికి ఒక మిషన్ ఇచ్చేసి వాళ్ళే నార తీసుకుని వాళ్ళే తయారు చేసి ఇచ్చే అవకాశాన్ని అట్లా గ్రూపులుగా తయారు చేసే ఆలోచన ఏమైనా ఉందా అసలు?
ఇప్పుడు ఇది ఇంకా మనము మన కలెక్టర్ గారు కానీ లేదా మన ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడికి వచ్చి చూసేది ఉంది. వాళ్ళు చూసినప్పుడు లేదా హార్టికల్చర్ డిపార్ట్మెంట్, డిఆర్డిఏ వాళ్ళు, వీళ్ళు మనకి రకరకాల డిపార్ట్మెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుకొచ్చి వీళ్ళకి ఏదైనా లోన్ ఫెసిలిటీ, ఎందుకంటే మెషిన్లు కొనుగోలు చేయాలి అంటే అది డబ్బుతో ముడిపడి ఉంటుంది, లక్షలలో ఉంటుంది కాబట్టి వీళ్ళు స్వతహాగా దాని మీద పెట్టుబడి పెట్టలేరు. బట్ చాలా సంస్థలు అంటే మనకి డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో దీనికి ప్రోత్సాహం అయితే ఇస్తాయని వాళ్ళు ఆల్రెడీ మేము వినడము జరిగింది, వాళ్ళు మాకు చెప్పడం కూడా జరిగింది. అలాంటి డిపార్ట్మెంట్స్ మనకి సపోర్ట్గా నిలబడితే వీళ్ళకి ఏదైనా రుణ సహాయం దొరికితే వీళ్ళు ఖచ్చితంగా ఇక్కడ ఇలాంటి యూనిట్స్ పెట్టుకొని దీన్ని తయారు చేసి ముందుకు తీసుకెళ్లాలని ఉన్నారు. అదే రకంగా వీళ్ళు ఇప్పుడు దీన్ని నేర్చుకున్న దాన్ని 10 మందికి వెళ్ళి ట్రైనింగ్ ఇచ్చేకి కూడా వీళ్ళలో ఆ స్తోమత ఉంది, వాళ్ళు మేము చేయగలమనే ధైర్యాన్ని అయితే కనబరుస్తున్నారు. కాబట్టి వీళ్ళు రేపొద్దున ఇంకొక దగ్గరికి వెళ్ళి ట్రైనర్గా పని చేయడానికి కూడా పనికొస్తారన్నమాట. రెండు రకాలుగా వీళ్ళు పని చేసుకుంటారు.
చూశారు కదా, ఇప్పుడు మనం ఏదైతే ఇప్పుడు అంటే ఈ వ్యవసాయ వ్యర్థాల ద్వారా ఏమి తయారు చేయొచ్చు అనే ఒక ఆలోచన ఉండాలి. ఆ ఆలోచన ఉంటే దాన్ని ఏ విధంగా మనము ఉపాధిగా మార్చుకోవచ్చు, మన సంపాదనకి దీన్ని ఆదాయంగా కూడా మార్చుకోవచ్చు. కాబట్టి అలాంటి విషయాలు మనకి తెలియనంత వరకు కూడా ఇది వ్యర్థంగానే ఉంటుంది. ఈరోజు ఇప్పుడు మన అనంతపురం జిల్లాలో చూస్తే మాత్రం దాదాపుగా అంటే వేల హెక్టార్లో అరటి సాగు ఉంది. ఈ అరటి మొదలన్నీ కూడా పంట అయిపోగానే కొట్టేస్తుంటారు, కాల్చేస్తుంటారు. కాబట్టి ఇప్పుడు ఈ వ్యర్థాలను కూడా వినియోగించడం ద్వారా అంటే జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలను మెరుగుపరచడానికి కానీ, రెండోది అదనపు ఆదాయాన్ని సమకూర్చుకోవడానికి రైతులకు కానీ, రైతు కుటుంబాలకు కానీ, మహిళలకు కానీ ఎంతో ఉపయోగం ఉంది. కాబట్టి ఇప్పుడు ఏదైతే ప్రభుత్వాలు ఈ ప్రకృతి వ్యవసాయాన్ని, సేంద్రీయ వ్యవసాయాన్ని ఏ విధంగా అయితే ప్రోత్సహించాలనే ఆలోచనతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు వస్తున్న తరుణంలో ఇప్పుడు అనంతపురం జిల్లా లాంటి పరిస్థితుల్లో అరటి ఎక్కువగా సాగుంది కాబట్టి ఈ ప్రాంతాల్లో ఇది ఏదైతే డ్వాక్రా సంఘాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ డ్వాక్రా మహిళలకి వీటిని శిక్షణ ఇస్తే వీరికి స్వయం ఉపాధి లభించడానికి అవకాశం ఉంది. వారికి వారుగా వ్యాపారం చేసుకోవడానికి కానీ, అంటే దళారుల చేతుల్లో మళ్ళీ తిరిగి మళ్ళీ వీళ్ళ కష్టాన్ని ఉపాధిని కోల్పోకుండా వీరి లాభాన్ని వీళ్ళ కష్టాన్ని వీళ్ళు చేసుకోవాలంటే ప్రభుత్వం ఆ దిశగా కూడా అడుగులు వేసి ఆ విధంగా కూడా వీళ్ళకి శిక్షణ ఇచ్చి కుటీర పరిశ్రమలాగా దీన్ని అభివృద్ధి చేయగలిగితే మాత్రం ఖచ్చితంగా అనంతపురం జిల్లా లాంటి ఈ కరువు ప్రాంతంలో మహిళలకైతే మాత్రం ఇది చాలా ఉపయోగంగా ఉంది. మరో కొత్త వీడియోతో మరోసారి మీ ముందుకు రావడం జరుగుతుంది. నమస్తే.